లేచి పావు గంట కూడా కాలేదు, అప్పుడే ఉల్లాల ఉల్లాల అని ఉయ్యాల ఎక్కుతున్నాడు సంజుబాబు అయితే. హాయ్. టీ పెట్టేసానండి, టీ అయితే మరుగుతుంది.
ఎక్కించమ్మా. ఈ పక్కన ఈ పక్కన
పడిపోతావేమో. బాగుందా? హాయ్ చెప్పు.
ఉండ ఉండొకటి ఉండ
పడిపోయింది.
డబ్బి
టీ పెట్టానండి. బుడ్డీస్కి అయితే బాదం పిక్కలు చెరుకు ఆరు నానబెట్టాం. చాలా అయితే ఇంక ఇడ్లీ వేయడానికి రెడీ అయిపోయింది. రెండు గుడ్లు కూడా అందులో ఉడకబెట్టేస్తుంది. వేసే ఏటమ్మా తింటావా? ఆజి పొద్దున్నే డ్రాయింగ్ వేస్తుంది అనమాట. దాని ఇష్టం వచ్చిన బొమ్మలు వేస్తూ ఉంటుంది పిచ్చిది.
కాదు అయ్యి రెక్టాంగిల్ సర్కిల్
ఏంట్రా పడిపోతా ముందుకి.
rectangle circle triangle.
నాకు తెలియదురా అవన్నీ, నేను అంత చదువుకోలేదు.
ఏం బూతులు మాట్లాడుతున్నావు చూసావా?
ట్రయాంగిల్ రెక్టాంగిల్ అని కూడా అంటుంది మా ఆద్య. అప్పుడే పెద్ద పెద్ద చదువులు వచ్చేస్తున్నాయి.
మా టీచరు ఈ నాలుగు.
పిల్లోడు ఏమంటున్నాడో చూడు, బూతులు తిడుతున్నాడు ఈ పిల్లోడు.
ఏమంటున్నాడు? ఒరే ఏమంటున్నావురా? పిచ్చేదో అయిపోయావా? హాయ్ అండి, నేను Missus. Welcome to my channel. ఈరోజు ఇంకా బుడ్డీస్కి సెలవు కదా, సెలవు మూలన అయితే ఇంకా ఆడుతా కూర్చున్నారు మార్నింగ్ నుంచి కూడాను. ఇంక లేచి చాలా టైం అయింది. కాకపోతే ఏంటంటే ఇంకా ఏ పని చేయబుద్ధి వేయట్లేదు, ఇలాగే కూర్చున్నాం అనమాట. లేచి ఎప్పుడే గంట పైన గంటన్నర పైన అవుతుంది. గంటన్నర నుంచి కూడా ఇలా లే ఇలా కూర్చునే ఉన్నాము. సెవెన్ థర్టీకి లేచామన్నమాట. ఇంక వీడియో అయితే రన్నింగ్ చెయ్యాలి అనేసి బలవంతంగా తీసాము ఫోన్ అయితే. ఇంకా వీడియో అయితే రన్నింగ్ అవుతుంది. టీ అయితే
అమ్మ యోగ వచ్చే యోగో యోగో ఇచ్చాడు.
సాంబార్ సాంబార్ కాయడానికి అయితే రెడీ అవుతున్నాను అనమాట. పప్పు అయితే కడిగేసుకుని గ్యాస్ మీద పెట్టేసుకుంటాను. పచ్చిమిరపకాయ తర్వాత వేద్దాం, సారీ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాం కదా. ఇంకొక నాలుగు విజిల్లు వచ్చేసిన తర్వాత అయితే పప్పు ఉడికిపోతుంది. మనం సాంబార్ తర్వాత పెట్టేసుకోవచ్చు. కూరగాయలు అయితే కోస్తుంది అనమాట సాంబార్లోకి. కూరగాయలు ఏమున్నాయంటే ఒక ఆనపకాయ ముక్క, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, వంకాయ ఉన్నాయి. బెండకాయలు లేవు. ఇంకా ఫోన్లే లేకపోతే లేకపోయినా ఇంక వీటితోనే కాద్దామనేసి ఇంక ఇవైతే నానబెట్టేసింది. ఈలోగా నేను పప్పు రుబ్బి చింతపండు నానబెడతాను. ఫోన్ స్టాండ్ ఎక్కడ ఉందమ్మా?
అక్కడే ఉంటుంది, ఇంటి పైన
చాలాసేపు అయింది.
ఇంటి పైన ఎక్కడ ఉంటుందమ్మా?
వస్తున్నాడు అడే. ఈ పిల్ల పొద్దున్నే ఇది పట్టుకుందేంటి అలా?
ఎవరా?
ఆజు
ఎన్నైనా కేజీ అయినా ఏదైనా పెట్టరమ్మా.
పచ్చిమిరపకాయ
పిల్లలు అవుతాయి అవుతాయి ఏదైనా పెట్టండి. దాంట్లో
ఆజుని టమాటాలు తెమ్మన్నావా?
మీరు పెద్దగాయలు మధ్యలో వేసుకున్నారు, పెద్దగా అయిపోయి వీగని
అలాగనుకుంటా. బెండకాయల కోసం కేకేసాను నేను.
అమ్మ బాగుంటుంది. చింపు చింపు
ఆగా
బెండకాయలు బీరకాయలు.
ఇవి ఇలా తీసుకున్నారు.
పులుసులో ఉడకబెట్టేద్దాం ముక్కలన్నీ. అవి కూడా వేసి ఉడకబెట్టేద్దాం మొత్తం ముక్కలన్నీ. ఓకే, సరిపోతాయా ఎక్కువైపోతాయా?
సరిపోతాయి
అందాక ఉడకబెడతాకనమాట. చింతపండు అయితే నానబెట్టేసుకుని చింతపండు పులుసు పోసిన తర్వాత వేరే గిన్నెలోకి అయితే మార్చుకుందాం. ఇవి ఉడకడానికి ఓన్లీ.
అమ్మ. ఈ ఫ్రిడ్జ్లో పెట్టేనా?
కవర్లో కట్టాలి కదా, కవర్లు అందులో ఉన్నాయి తీసుకో, ఫ్రిడ్జ్లో కవర్లు ఉన్నాయి తీసుకో.
కవర్ ఉంది కదా ఇక్కడ.
సాంబార్ ఇంక పెద్ద గిన్నెలో వేసాను అనమాట. పెద్ద గిన్నెలో వేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మనకు సాంబార్లో ముక్కలు కొంచెం ఉడకబెట్టుకున్న ముక్కలు ఇందులో తిరగబెట్టేసాను. ఉప్పు, కారం, పసుపు, చిన్న బెల్లం ముక్క, కొత్తిమీర, కరివేపాకు లేదండి, ఇంకా సాంబార్ పొడి, ఇంకా అన్నీ వేసి ఇలా జాయిగా మరగబెడుతున్నాను అనమాట. స్మెల్ బాగా వస్తుంది. బెండకాయ ఒకటి దొరకలేదు అనుకున్నాము, బెండకాయ కూడా దొరికేసింది అనమాట. ఆనపకాయ, వంకాయ, టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేసాం. ములక్కాయ వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉండు. ములక్కాయ దొరకట్లేదు మాకు. ఉంటున్నాయి చట్నీ, పెద్దగా ఎవరో కాపులేక ఇవ్వట్లే. సాంబార్ అయితే మరిగిపోతుంది. ఒక అరగంట మరిగితేనే కానీ తాలింపుకి అయితే కుదరదు. ఈలోగా టీ పెట్టుకున్నాం అనమాట. సాయి టీ తాగేసింది, నేను దాన్ని తిరగబోసి ఇచ్చేసాను, నేను తాగాలి. నేను సంజుబాబు. ఏం డీపీ పెట్టారు? నా డీపీ చూస్తున్నావా?
మామూలుగా చూస్తున్నాను.
చూడండి ఎలా ఉన్నాము. యువరాజ్ మాల్కి వెళ్ళినప్పుడు ఫోటో అనమాట. అక్కడ లొకేషన్ బాగుందనేసి అప్పుడు చిన్నోడు, వన్ ఇయర్ బాబే, ఎంత బాగున్నాడు సరే, వన్ ఇయర్ కూడా కాదు అడిగప్పటికి, ఇంకా చిన్న బాబు. బాగుంది కదా పిక్. కొడుకంటే చాలా గొప్ప సాయికి. అలా అని కాదులేండి, ఇద్దరు పిల్లల్ని కూడా చాలా బాగా చూసుకుంటుంది. ఎంత అల్లరి చేయనివ్వండి, ఒక్క దెబ్బ వేయదు, అదే కొట్టేసుకుంటుంది కానీ వాళ్ళని ఒక్క దెబ్బ వేయదు, అంత బాగా చూసుకుంటుంది. పిల్లల విషయంలో నాకన్నా బాగా చూసుకుంటుంది. ఎండ అయితే ఇప్పుడే కాసేస్తుంది అనమాట. ఇంకా ఎవరో ఇంట్లోంచి అయితే ఇవాళ సండే అయినా సెలవు రోజైనా సరే పిల్లలు ఎవరో ఆడతాక రాలేదు. ఇవాళ నుంచి అందరూ ఇళ్లలోనే దాక్కున్నారు. మా సంజుబాబే ఆడుతున్నాడు, మా అర్జును బాటిల్లో నీళ్ళు వేసుకుని పిండుకుంటూ ఆడేస్తున్నాడు అనమాట ఆటలు అయితేని.
ఇంకా అంట్లు అయితే కడుగుతుంది. రైస్ అయితే కడిగి పెట్టాలి. పప్పుచారు మరుగుతుంది కదా, సరే నేను రైస్ కడిగి పెడితే ఫస్ట్ కుక్కర్ అయితే కడ కడగమన్నాను. ఆద్య తమ్ముడు దగ్గరికి వెళ్ళి ఆడుకో, బాటిల్ అందులో అవతల పాడేసావా? మరి ఏం చేసావు? లోపలికి రాలా, వెళ్ళకు బయటికి. రైస్ ఉడికిపోయింది. సాంబార్ కూడా తాలింపు వేసేసుకున్నాను.
అమ్మ సాంబార్ ప్లాన్ నాదే.
అయిపోయింది సాంబార్ ప్లాన్ మా యాజిది. సాంబార్ రెడీ.
సాంబార్
ఇంక వంట అయితే అయిందండి.
ఏనా బోనాలు సబ్స్క్రైబర్ పెట్టకపోయావు.
ఇంకా పని కూడా అయిపోయింది మొత్తం అంతా. క్లీనింగ్ సెక్షన్ కూడా అయిపోయింది. అంట్లు గట్రా అన్నీ కడిగేసింది సాయి అయితే. బుడ్డీస్ అయితే ఓ బుడ్డి ఎక్కడుంది, ఓ బుడ్డి ఎక్కడ ఓ రాసేస్తుంది.
ఫస్ట్ మొత్తం మన సబ్స్క్రైబర్లకి.
వంట పని అయిపోయింది కదండి, కింద వర్క్ అవుట్ అయిపోయింది. వాళ్ళ పని ఏం చేయలేదు నేను, ఓన్లీ వంటే చేశాను అనమాట. సాయి పని అంతా చేసుకుంది. ఇంకైతే నైట్ అయితే ఇవన్నీ లంగాలండి. ఒక ఐదు లంగాలు, ఐదు ఆరు ఆరు ఏడు లంగాలు ఆల్టరేషన్ చేశానమాట. పొడవు లంగాలు కొరసు చేసుకుని ఇప్పుడైతే ఇంకో నాలుగు లంగాలు ఉన్నాయి. అవి ఆల్టరేషన్ చేసి అదిగో మంచం కింద కనపడుతుంది గ్రీను పింకు. ఆ బ్లౌజ్ అయితే ఇప్పుడు కుట్టేస్తాను, అది సాయంత్రం కప్పు చెప్పాలన్నమాట. ఇవ్వండి ఈ ఐదు లంగాలు. ఇది ఆల్రెడీ సగం వేసిందే, ఇది ఇంకొక అంచు కుడితే అయిపోద్ది. ఈ నాలుగు లంగాలు, ఇది లంగా ఆల్టరేషన్ అనమాట. ఆలస్యం వచ్చేస్తుంది. ఇంకా ఈ మధ్యాహ్నం వరకు కూడా, ఈ కుట్టి వరకు కూడా వీడియో చేస్తే చేస్తాను, లేదంటే కనుక అవి సాయంత్రం వ్లాగ్ అయితే చూపిస్తాను అనమాట. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. నా వ్లాగ్ నచ్చింది అనుకుంటాను. నా వీడియో నచ్చితే please like and subscribe my channel. Bye friends. ఆవేశం ఎందుకంటే కొంచెం ఈరోజు అనీజీగా ఉందన్నమాట ఒంట్లోను, దాని గురించి అయితే ఆవేశం అయితే వచ్చేస్తుంది అనమాట.
ఇలా పెట్టండి, ఇలా పెట్టండి, తర్వాత ఇలా పెట్టండి, అంతే. ఓ పెట్టేటప్పుడు సున్నా పెట్టండి, తర్వాత ఇలా పెట్టండి,
వంట అయింది కాబట్టి ఇప్పుడు ఈ ఐదు రంగాలు ఆల్టరేషన్ చేసేసిన తర్వాత ఆ బ్లౌజ్ అయితే వేస్తాను.
తర్వాత ఇలా.
ఇదండి వాళ్ళ వీడియో అయితే. వీడియో నచ్చితే like and share and please subscribe my channel. Bye friends, thanks for watching. Like చేయండి.